Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani operation success, discharge చేసేది అప్పుడే. మాజీ మంత్రి కొడాలి నాని ఆపరేషన్ విజయవంతమైంది. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో సుదీర్ఘంగా నానికి సర్జరీ నిర్వహించారు. కొడాలి నానికి ఆపరేషన్ విజయవంతం కావాలని ఆయన అభిమానులు పూజలు చేశారు. ఆపరేషన్ తరువాత మాజీ సీఎం జగన్ వైద్యులతో మాట్లాడారు. వైద్యానికి నాని రెస్పాండ్ అవుతున్నారని కుటుంబ సభ్యులతో నాని మాట్లాడినట్లు వైద్యులు వెల్లడించారు. 3 రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఉండనున్నారు. నాని ఆపరేషన్ సక్సెస్ అయినట్లు కుటుంబ సభ్యులు వైసీపీ నేతలకు సమాచారం ఇచ్చారు. కొడాలి నానికి గుండె బైపాస్ సర్జరీ సక్సెస్ అయింది. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో ఆయనకు బైపాస్ సర్జరీ పూర్తి చేశారు. దాదాపు 8 గంటల పాటు వైద్యుల టీం ఆపరేషన్ నిర్వహించింది. కాగా ఆపరేషన్ సక్సెస్ అయినట్లు వైద్యులు ప్రకటించారు. నాని తన కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఈ విషయాన్ని ఫ్యామిలీ సభ్యులు తమ బంధువులు, పార్టీ నేతలకు వెల్లడించారు. హైదరాబాద్ ఏఐజీలో చికిత్స తీసుకున్న నానిని వైద్యుల సూచన మేరకు ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్కు తరలించారు. అక్కడ ప్రఖ్యాత వైద్యులు chief surgeon doctor Ramakant Pandey నేతృత్వంలో బైపాస్ సర్జరీ చేశారు. నాని ఆరోగ్య పరిస్థితిపైన మాజీ సీఎం జగన్ నిరంతరం వాకప్ చేస్తున్నారు. నాని కుటుంబ సభ్యులతో జగన్ మాట్లాడారు. అటు వైద్యులు సైతం బైపాస్ తరువాత నాని కోలుకుంటారని భరోసా ఇచ్చారు. ఇప్పుడు సర్జరీ తరువాత నాని త్వరలోనే పూర్తిగా కోలుకుంటారని ఆసుపత్రి వైద్యులు చెప్పుకొచ్చారు. కొద్ది రోజుల క్రితం నాని అస్వస్థతకు గురైన సమయంలో గుండె సంబంధిత పరీక్షలు చేయగా 3 కవాటాల్లో సమస్య ఉన్నట్లు గుర్తించారు. తొలుత స్టంట్స్ వేయాలని భావించినా 3 వాల్వ్స్లో బ్లాకులు ఉండడంతో సర్జరీ అవసరమని నిర్ధారించారు. దీంతో కొడాలి నానిని ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి తరలించారు. 2024 ఎన్నికలకు ముందు నుంచే నాని అనారోగ్య సమస్యలతో హైదరాబాద్లో తరచూ చెకప్ చేయించుకుని చికిత్స తీసుకుంటున్నారు. గత వారం ఛాతీలో నొప్పి రావడంతో ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. ఆ సమయంలో చేసిన పరీక్షలలో గుండెలోని 3 కవాటాల్లో బ్లాకులు ఉన్నట్లు గుర్తించారు. వీటి కోసం బైపాస్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని వైద్యులు నిర్ధారించారు. మాజీ సీఎం జగన్ వైద్యులతో మాట్లాడిన సమయంలో వెంటనే సర్జరీ చేయించాలని సూచించారు. నానికి ఆపరేషన్ సమయంలో ఆయన అభిమానులు దేవాలయాలలో పూజలు, చర్చిల్లో ప్రార్థనలు చేశారు. నానికి చేస్తున్న సర్జరీ విజయవంతం అవడంతో పాటుగా త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇప్పుడు సర్జరీ విజయవంతం అయ్యిందని సమాచారం అందడంతో అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.